ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు 119 రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ 9వ తారీఖున మధ్యాహ్నం 2:40 మృగశిర నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి 9వ తారీఖు మధ్యాహ్నం 12:40 వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ 9వ తారీఖు నుంచి మనకి 2025 ఫిబ్రవరి 9వ తారీఖు వరకు కూడా 119 రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా 40 డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు మంచివాడని సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానంలో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. వృశ్చిక రాశి వాళ్ళకి మరి గురువు యొక్క వక్రగతి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేస్తే, వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం, అంటే 119 రోజుల పాటు సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కొన్ని విషయాల్లో మనం శ్రద్ధ పెట్టాలి. ఏమిటి ఆ విషయాలంటే, అన్నదమ్ముల మధ్యలో గొడవలు రాకుండా, భార్యాభర్తల మధ్యలో కలతలు రాకుండా, కొంత ఉదర సంబంధమైన వ్యాధులు రాకుండా జాగ్రత్త పడాలి. అంటే అగ్ని ప్రమాదాలు, మన ఇంట్లో దొంగతనాలు కలగకుండా చూసుకోవాలి. అంటే ఈ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మళ్ళీ వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయానికి తగ్గట్టుగానే ఏదైతే జీవితంలో మనం పనులు చేయాలో అలాంటి వాటిల్లో పనులు చేసి ముందుకు వెళ్తారు. ఎలాంటి పనులు? పిల్లల యొక్క చదువులు కానీ, దాంతోపాటు పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కానీ, అసెట్స్ ఆస్తులు కొనుగోలు చేయడం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదైతే కోరికలు ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళు తీర్చుకుంటారు. కానీ రోగబాధలు వెంటాడుతుంటాయి కాబట్టి వెంబటి ఆ రోగాల కొంత హాస్పిటలైజ్ వెళ్ళటం, డబ్బులు ఖర్చు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే సంపాదనలో కొంత మార్పు అనేది వస్తుంది. అంటే ప్రమోషన్ వస్తుంది. నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావటం వస్తుంటాయి. అంటే నేనేదో ఒక జాబ్ చేస్తే చాలే అని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కొంతమంది. కానీ బట్ వీళ్ళకి మంచి జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఏదైతే వాళ్ళు ప్రొఫెషన్ చేస్తున్నారో దానిలో అనుకూలంగా ఉండటం, కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, ముష్టాన్న భోజనం, ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందులు కలుగుతున్నా చివరిలో అల్టిమేట్ ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఎవరిని పొరపాటున నమ్మొద్దండి.
అది ఎలా నమ్మకూడదు? డబ్బు పరంగానే కాదు, మనీ పరంగానే కాదు, ఎక్కడైతే ఇచ్చుకుంటామో, మనీ ట్రాన్సాక్షన్స్ చేస్తామో అలాంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ తిరిగి ఇచ్చే అవకాశం లేదు. అంటే ఈ 119 రోజుల పాటు కూడా 99% డబ్బు ఇవ్వకుండా ఉండటం మంచిది. అలానే భార్యకో కొడుక్కో అన్నదమ్ములకో కాదు, మనం వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు అన్నీ ఆలోచన చేయండి. అంటే ఒక ప్రోగ్రెస్, వాళ్ళ యొక్క అభివృద్ధి, డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, బట్ ఏ విధంగా మనం ప్రవర్తించాలి, వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంది అంటే ఇక క్లియర్గా చెప్పాలంటే వాళ్ళ యొక్క ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ చేయాలి వాళ్ళ మీద. అలా చేసి అసలు అక్కడ వాళ్ళ యొక్క వాళ్ళు ఎలాంటి థింక్ చేస్తున్నారు, ఎలాంటి అనాలిసిస్ చేస్తున్నారు క్లియర్గా, ఎలాంటి ఒత్తిళ్లకు గురవుతున్నారు, అసలు మంచి జాబా వాడు కట్టగలుగుతాడా లేకపోతే లేదా. కొంతమంది ఉన్నవాళ్ళు కూడా డబ్బులు ఇవ్వరు, ఉన్నాయి కదా ఆస్తులు ఉన్నాయి కదా అని మనం ఇస్తే కూడా మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని మీరు ముందుకు వెళ్తే మీకు మంచి జరిగే అవకాశాలు అంటే బహుజాగ్రత్తగా ఉండమని సూచిస్తున్నాం. అంటే ఆర్థిక సమస్యలు, అలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కొంత జాగ్రత్త ఉండాలి. దానివల్ల డబ్బులు ఖర్చు అవుతాయి. లంగ్స్, బీపీ, షుగర్ ఉన్న వ్యాధుల వ్యక్తులు మటుకు కొంత జాగ్రత్త ఉండాలి. ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. పెళ్లి సంబంధాలు దగ్గరకు వచ్చినట్టు వచ్చి కొన్ని విఫలమయ్యే అవకాశాలు కొన్ని ఉంటాయి. అంటే 1-2 సంబంధాలు ఫెయిల్ అయిపోతే మూడవ సంబంధం సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళి నేను చెప్పిన పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య ఎందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురుబలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మనం సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. 1, 4, 7, 10 స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా.
గురువు బాగుంటేనే మన జీవితం, లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే, గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే గురువారం రోజున గురుహోరలో కానీ ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది 119 రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అదొకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని 10 శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.